హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? మేము పొద్దుగా లేవంగానే అప్పుడు కుర్చీ ఎక్కి కూర్చున్నాం. మరి మీరేం చేస్తున్నారు? పనులకి వెళ్తున్నారా లేదా కామెంట్ పెట్టండి. కొద్దిసేపట్లో మేము కూడా పనికి వెళ్ళాలి. డాడీకి అందరూ గుడ్ మార్నింగ్ చెప్పండి.
గుడ్ మార్నింగ్ చెప్పు డాడీ. నైట్ వర్షం ఎట్ట పడ్డదక్క? ఫుల్ వర్షం పడ్డది.
ఫుల్ వర్షం పడ్డది,
అదే ఆ దెబ్బతో లేచి పుల్ల పెట్టిన
నీళ్ళు మంచిగా ఇల్లుకైతే నీళ్ళు కొట్టకుండా అయింది.
అయిపోయింది.
మంచిగా అయింది. నిన్న మొన్న కోడి ఎట్లున్నది, పువ్వులు, మా మల్లె చెట్టు.
కిచెన్ ఎత్త పోసి చూసినావు అక్క?
అది నాదా పువ్వులు వల్ల.
డాడీ గుడ్ మార్నింగ్ నువ్వు చెప్పవారా?
అందరికీ గుడ్ మార్నింగ్.